మొత్తం నూట యాభై చెట్లు అయితే పడిపోయినాయి మా పొలంలోనే. చూసారు కదా, చెట్టు పడిపోయింది. ఇది ఎన్ని బొబ్బాసకాయలు మొత్తం అంతా కొబ్బరికాయ పడిపోద్ది నా మీద. బా who who who. ఇంకా సేపట్లో మొంథా విజృంభం అయితే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మా కోనసీమలో చాలా ఇళ్లలో కూడా ఒక పెరట్లా పెంచుకుంటారు కదా, అవి చూస్తేనే మీకు అర్థమైపోతుంది అసలు ఏం జరుగుతుంది అనేది. నేనైతే మీకు అవి చూపించబోతున్నాను. చాలా ఎక్సైటెడ్గా ఉన్నట్టున్నారు ఈ మొంథా తుఫాన్ గురించి. చూడండి మా ఊడు కూడా ఎలా చూస్తున్నాడో. హాయ్, అది కాదుగా. సరే అయితే నేను కెమెరా తిప్పేస్తున్నాను. ఇదేనండి ఇదేనండి మా పెరటు. చూశారు కదా, ఇదేనండి మా ఇల్లు. ఇదంతా మాదే. ఇది మాది జాయింట్ ఫ్యామిలీ కనుక మేము మొత్తం అందరం ఇక్కడే ఉండేవాళ్ళం. చూశారు కదా చెట్లు అవన్నీ ఎలా ఊగుతున్నాయో. అయ్యి బాబాయ్ జారిపోయాను. చూడండి, అది పొద్దున పడిపోయింది అనమాట. అది మొత్తం కింద ఎలా పడితే అలా ఉన్నాయి. ఎలా బాబోయ్, ఈ మొంథా తుఫాన్ ఏమో కాదు కానీ నాకైతే గుండెల్లో దడ వస్తుంది అనమాట. చూసారా చెట్ల మీద నుంచి ఆకులు అవన్నీ ఎలా పడ్డాయో. మీకు ఇంకొక విడ్డూరం చూపిస్తాను. ఇందాకే నేను ఎక్కడికో వెళ్ళాను, అది మీకు షేర్ చేయడం నాకు కొంచెం కొత్తగా ఉంది. ఎందుకంటే మనం ఎప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ వీడియోస్ ఎక్కువ చేస్తాం కాబట్టి ఆ సైన్స్ అండ్ టెక్నాలజీ కాకుండా ఈ రోజైతే ఇది చూపిద్దామనే చేస్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత కూర్చున్న తర్వాత ఏమైందంటే ఒక అరటి చెట్టు అయితే పడిపోయింది. ఇప్పుడు మీకు ఆ అరటి చెట్టుని అయితే చూపిస్తాను. ఇంకొక చిన్న స్టోరీ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఆరు కోనసీమకి ఈ మచ్చ అనమాట. ఎందుకంటే ఎన్నో చెట్లు పడిపోయినాయి, అసలు కనీసం కనికరం లేదనమాట. చూశారు కదా, చెట్టు అయితే మొత్తం పడిపోయినాయి, ఇంటి వెనకాల పెంచుకున్నాయి. ఇదనమాట పరిస్థితి, ఇక్కడ ఉన్న పరిస్థితి. ఇంకా బయటకైతే వెళ్ళకూడదని నేను అనుకుంటున్నాను. ఈ మొంథా తుఫాను ఏ టైంలో ఏం చేస్తుందో తెలీదు.
ఇంకా కొన్ని కొన్ని చూపించాలి. మా చుట్టాలు ఇల్లులు అవి ఇవి వాళ్ళు కూడా పెరట్లు గట్టిగానే ఉంటాయి. ఇది చూసిన తర్వాత మీ అందరూ ఒకటే అంటారు వావ్ అని. ఈ మాట ఊరికనే అంటలేదు, ఎందుకో చెప్పనా. తొంభై ఆరు తుఫాన్కి నూట యాభై చెట్లు పడిపోయినాయి మా పొలంలో. అరవై తొమ్మిదికి అప్పటికి చిన్న వయసు అనమాట మా నాన్నగారు వాళ్ళది కూడానే. చూసారు కదా, చూడండి ఇవి చిన్న చిన్న చెట్లే. ఈ ఆటో ఏదో కొత్తగా వచ్చింది, ఎవరో పెట్టుకున్నట్టున్నారు ఆటో. చూసారు కదా, ఇదనమాట. అదిగోండి చూడండి, మొత్తం ఎలా అయిపోయిందంటే అలా అయిపోయింది. ఇవి తొంభై ఆరు తుఫాన్ వచ్చినప్పుడు ఈ చెట్లు ఉన్నాయి చూసారా, ఇది నేలకు టచ్ అయ్యేదంట, అంత ఇదిగా అయితే ఉండేది. చూసారు కదా ఇందాక నుంచి చెట్లు అన్నీ ఎలా పడిపోయినాయో. ఇది కోనసీమకి కొత్త ఏం కాదు. ఎందుకు చెప్తున్నానంటే తీర ప్రాంతాల్లో దాటినప్పుడల్లా ఏదో ఒక విధ్వంసం అయితే సృష్టిస్తుంది మో ఈ తుఫాన్స్. ఇప్పుడు ఈ మొంథా కొత్తదేం కాదు, ఇంకా కొంచెం తక్కువ స్పీడ్లోనే వస్తుంది. కానీ నాకు తెలిసినంత వరకు ఇది పెద్ద ఇదేం కాదు. అయ్య బాబోయ్, ఇసుక చూడండి, ఇసుక చూడండి, ఆ పైనుంచి ఇసుక ఎలా పడుతుందంటే నాకు తెలిసి మొంథా దగ్గరకు వచ్చేస్తున్నట్టు అనిపిస్తుంది. తీరం దాటిన తర్వాత ఇంకా దారుణంగా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. నేను అనుకోవడం కాదు, ఇది ప్రతి కోనసీమ ప్రజలు కూడా అనుకుంటారు. చూసారా అక్కడ కింద ఇక్కడ ఉండు, అదిగోండి బొప్పాయి చెట్టు కూడా పడిపోయింది. ఇదిగోండి ఎన్ని బొబ్బాసకాయలు, మొత్తం అంతా నేలపాలు అయిపోయింది. అక్కడ ఒక చెట్టు పడిపోయింది. ఏ చాలా దారుణంగా ఉంది. కొబ్బరికాయ పక్ పడడం పక్కనట్టండి, అది ఏ తలకాయ మీద పడితే వంశీ ఇంకా మీకు వ్లాగ్స్కి చూపించడానికి ఉండడు. ఇంకా తీరం దాటే సమయంలో ఇంకా హెవీగా ఉంటుంది అంటున్నారు.
కేరళకి చూస్తే సరిపోద్ది అనుకుంటారు చాలా మంది, కానీ కోనసీమ మాత్రం విజిట్ చేయాలి. ఈ మాట ఎందుకు అంటున్నానంటే కోనసీమ అనేది విజిట్ చేయాల్సిన ప్రాంతం, కేరళకి ఎక్కడ తీసిపోదన్నమాట. కింటూ హాయ్ చెప్పు సబ్స్క్రైబర్స్కి.
Hi.
Hi once more.
Hi everyone.
Okay, అదిగో చూడండి. We wanna go up side. ఇది కొంచెం పై వ్యూ అనమాట. కింద ఉండింటే భయం వేస్తుంది. ఇదే ఎలాగుంటే ఇంకా పైకి వెళ్తే ఎలా ఉంటుందో మనం చెప్పలేం కూడానే. చూడండి, నాకు తెలిసి తీరం దగ్గరగా దాటే టైం వచ్చేసింది. వావ్, ఇంకా కొంచెం పైకి వెళ్ళి చూపిస్తాను. చూసారు అక్కడ చెట్టు పడిపోయింది, చూపిస్తాను, జూమ్ చేస్తున్నాను. చూసారు కదా, చెట్టు పడిపోయింది. ఇది
Also, also here. Also here.
Wear
There.
చూడండి, తుఫాన్ అంటే తుఫానే వేరే. ఇది మాట కుదరలేదు కానీ
I want to see something. At much, at much better height you can see everything.
Yeah, తుఫానందు ninety six తుఫాను వేరయ్యా. ఇప్పుడు ఇంకా కొంచెం పైకి వచ్చాం. ఇక్కడ నుంచి అయితే మనకి వ్యూ అదిరిపోద్ది అనమాట. కింద ఫ్రంట్కే ఉండే ఇదనమాట, విజృంభిస్తుంది అనమాట తుఫాను. ఇదనమాట మొత్తం మా అత్తయ్య వాళ్ళ ఇంటి పై నుంచి ఏరియల్ వ్యూ అనమాట ఇది. విండ్ స్పీడ్ అయితే what
I'm sorry. These are also rice which we did for Diwali, but in Diwali later also. Even the wind.
yeah yeah పైనుంచి చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు పక్కనే ఉన్నాను. ఇదిగోండి ఎంత అజ్జి, దీన్ని పట్టుకుంటే మనం డైరెక్ట్గా హైదరాబాద్లో ఈ బస్సుల మీద వెళ్ళక్కర్లేదు, అవే ఒక దెబ్బకి ఇసిరేస్తాయి. ఏకైనా కరెక్టేనా?
Yeah.
ఒక కొబ్బరి ఆకు పట్టుకుంటే చాలు, మనం డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళిపోతాం. జోక్స్ అసైడ్, తుఫాన్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఏంటంటే మనం ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాం, కాకపోతే ఎక్స్పెక్టేషన్స్ మించి జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మా ఇల్లు చూపించాను కదా మీకు, మా ఇల్లు ఏంటంటే తొంభై ఆరు తుఫాన్కి పైకప్పు లేచిపోయిందంట. మొత్తం మొత్తం పెంకులు అన్నీ ఎగిరిపోయినాయి. మాది పెంకుటిల్లు. అప్పటి నుంచి అంటే ఇంకా గోడలు ఏమి అవ్వలేదు, గోడలు కాకుండా పైన పైకప్పు ఎగిరిపోయింది. దానికి ప్రభుత్వం ఆ టైంలో ఎంతో కొద్దిగానే ఇచ్చారు అమౌంట్, మళ్ళీ చెట్లకి కొద్దిగానే ఇచ్చారు. కానీ ఇటువంటి న్యాచురల్ డిజాస్టర్స్ వచ్చినప్పుడు మాత్రం మన గవర్నమెంట్ ఏ అడుగు ముందుకేస్తుందో మనం ఆ అడుగుని తీసుకుని వాళ్ళు పరిపాలనలో ముందుకు వెళ్ళిపోవాలన్నదే నాకైతే తెలిసింది. వీడియో నచ్చితే like, share, comment and subscribe చేయండి. ఏ కిన్ను కమ్, మా బొడ్డోడు కూడా ఒకసారి చెప్తాడు.
Like, like and subscribe, please.
Okay, జై Hind.
Jai Hind.